INQUILABTV prime time news కి స్వాగతం. వరంగల్ మండలం ఎనుమాముల ప్రాంతంలో గల ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమవుతున్నాయని అధికారులు భూములను రక్షించాలని MCPI నగర నాయకులు అలా గోవర్ధన్ రాజు కోరారు. ఎనుముల గ్రామ పరిధిలో ఉన్న ప్రభుత్వ భూములు కబ్జాకు గురవుతున్నాయని భూములను రక్షించాలని కోరుతూ ఎంసీఐ పార్టీ నాయకులు వరంగల్ తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో పాల గోవర్ధన్ రాజు, కె శిరీష, ప్రేమలత, పద్మ, అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు. MCPI నగర నాయకులు గోవర్ధన్ రాజు మీడియాతో మాట్లాడుతూ వరంగల్ మండలం ఎనుమాముల ప్రాంతంలో కొన్ని ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయని అవి కబ్జాకు గురవుతున్నాయని తక్షణమే అధికారులు స్పందించి భూములకు ఫెన్సింగ్ వేసి కాపాడాలని కోరారు.
పత్రం పట్టుకో, ఇట్లా చూపెట్టు.
మూడు ఎకరాలు రెండు ఎకరాలు అని అదే అంటున్నారు వన్ not five
పని చేయండి. అంటే ఆక్రమణ చేసి ఏం చేసింది వాళ్ళు?
ప్లాటింగ్ చేసి ఆల్రెడీ. మీకు ఐలమ్మ కూల్ స్టోర్ ఉంటుంది చూసారా, దొంగ రిజిస్ట్రేషన్ జరిగింది, వచ్చింది.
ఓ రాజుగారు పైన పట్టుకుని కింద పడుతా అట్లా.
నాకు డీటెయిల్స్ చెప్పండి, ఇప్పుడు రాసుకుంటా, నేను పెట్టి క్రిమినల్ కేసు పెడతా, మొత్తం నేలమట్టం చేస్తా.
ఒకటి
ఏంటి మీకు అవి పెట్టిందా? స్టోన్స్ పెట్టిందా?
రాళ్ళు పెట్టారు, కంపౌండ్ వాళ్ళు పెట్టేశారు ఆల్రెడీ.
ఉమ్.
నీకు కూల్ ఐలమ్మ నగర్లో కూల్ స్టోర్ ఎదురుగా ఉంటుంది, అది ఎక్స్ ఈ సెవెన్ సర్వే నెంబర్ ముస్లిం అనుకుంటున్నా, వాళ్ళకి పట్టాలేదు ఏం లేదు.
సార్ నమస్కారం సార్.
వాళ్ళు వ్యవసాయం చేస్తే ఏం చేస్తే దాని ప్లాటింగ్ కింద జాగ్రత్త భయాన్ని తీసుకుని ప్లాన్ చేసాం. మేము పోయి జెండా పాతేసినాం ఐలమ్మ దాంట్లో మేము పోయి జెండా పాతేసినాం, రౌడీలో తీసుకొచ్చింది.
ముసలమ్మ గుంటలో
ఆ తర్వాత ఐలమ్మ నగర్లో కూల్ స్టోర్కి ఎదురుగా ఉంటుంది, ఎదురుగా ఐలమ్మ ఐలమ్మ నగర్లో కూల్ స్టోర్ ఉంటుంది ఒకటి.
ఐలమ్మ నగర్.
ఐలమ్మ నగర్ ఆ ముసలికి ఆనుకున్న
మర్చిపోయాలంట పాయ.
మండలంలో ఉన్న తహసీల్దార్ గారికి MCPI పార్టీ తరఫున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం సారాంశం ఏంటిదంటే, వరంగల్ మండలంలో ఉన్న గవర్నమెంట్ భూములను కొంతమంది రియల్ ఎస్టేట్ దారులు, కొంతమంది భూ కబ్జాదారులు గవర్నమెంట్ జాగాలను వాళ్ళకు దొంగతనంగా అధికారులతో కుమ్మక్కై వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని దొంగ పత్రాలు తయారు చేసుకొని భూములు విచ్చలవిడిగా అమ్ముకుంటున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నది. ఎన్నోసార్లు ఎంఆర్ఓకి వినతి పత్రం, గతంలో ఉన్న ఎంఆర్ఓకి వినతి పత్రం పెట్టాము. అయినా ఇంతవరకు దాని మీద ఎలాంటి స్పందన లేదు. మళ్ళీ ఈరోజు మళ్ళీ మేము వినతి పత్రం ఇద్దామనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఏదైతే చిన్నబొడ్డపల్లి చెరువు కానీ, ఏదైతే ముసలమ్మకుంట కానీ, ఏదైతే మన కోట చెరువు కానీ, ఇవి కాకుండా ఇంకెక్కడైతే ఉన్న గవర్నమెంట్ ఎనుమాములో ఉన్న పద్నాలుగో డివిజన్లో ఉన్న కొన్ని ఎస్సీ భూముల సుత దౌర్జన్యంగా లాక్కోవడం, అమ్ముకోవడం వల్ల బెదిరియడం జరుగుతుంది. తక్షణమే గవర్నమెంట్ భూమి ఏదైతే ఉందో దాన్ని తక్షణమే ఫెన్సింగ్ పెట్టి ప్రజలకు, పేద ప్రజలు ఐలం ఎంహెచ్ నాలుగు వేసిన పేద ప్రజలను ఈరోజు అక్కడ నీ సంవత్సరం పాటు వాళ్ళు వేసుకొని ఉంటే ఈరోజు వాటిని ఊడబీకారు. నీడ నీడ లేకుండా వాళ్ళని ఈరోజు బయటకెట్టారు. ఒక అరవై గజాల కోసం వచ్చిన పేద ప్రజలను ఈరోజు కేసులు పెట్టి వాళ్ళ గుడిసెలు ఊడబీకుతున్నారు. కానీ ఎకరాల కొద్దీ గుంటల కొద్దీ ఆక్రమించుకున్న మహాభారులను మాత్రం ఇంతవరకు ఎలాంటి కేసులు పెట్టడం లేదు. తక్షణమే ఏదైతే గవర్నమెంట్ భూమిని కబ్జా చేసి అమ్ముకుంటున్న వాళ్ళ మీద తక్షణమే కేసులు పెట్టి గవర్నమెంట్ భూమిని కాపాడాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో MCPI పార్టీ తరఫున భూ పోరాటం మళ్ళీ చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.